nizamabadజిల్లా కేంద్రంలోని బైపాస్ చౌరస్తా వద్ద నిజామాబాద్ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అరైవ్ అలైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి డీజీపీ యువతీ యువకులకు హెల్మెట్స్ డొనేట్ చేశారు. అనంతరం జెండా ఊపి బైక్ ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పోలీస్ కమిషనర్ సాయి చైతన్య ఐపీఎస్, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి, జిల్లా పోలీస్ శాఖ అధికారులు పాల్గొన్నారు.